జీజీహెచ్లోని పీడియాట్రిక్ విభాగంలో ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులను పరిష్కరించే దిశగా అధికారులు దృష్టి పెట్టారు. సోమవారం నుంచి సేవల విస్తరణకు నడుం బిగించడంతో చిన్నారులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. గుంటూరు సమగ్ర వైద్యశాల ఆరు జిల్లాలకు వైద్య ప్రదాయని. రోజుకు ఐదు వేల మంది వరకు చికిత్స పొందే అవకాశం ఇక్కడ ఉంటుంది. చిన్నారుల వైద్య సేవల పరంగా చాలా కాలంగా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా ఉన్న సామర్థ్యాన్ని, పెరుగుతున్న అవసరాన్ని మధ్య పొంతన లేకపోవడంతో సమస్య అయితే ఇక్కడ చాలా స్పష్టంగా కనపడుతుంది. అయితే ఇప్పటి వరకు ఇక్కడ మనకి మూడు యూనిట్ల వరకు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఒక్కో యూనిట్లో ముప్పై రెండు పడకలకే వెసులుబాటు ఉంటుంది. ఈ లెక్కన మొత్తం వంద మంది లోపే పసిపిల్లలు సేవలు పొందే పరిస్థితి ఉంటుంది. నిత్యం రెండు వందల మందికి పైగా చిన్నారులు చికిత్స కోసం వస్తూ ఉంటారు. ఈ క్రమంలో వారిని సర్దుబాటు చేయడం అధికారులకు రోజూ సవాల్గానే ఉంటుంది. చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు జీజీహెచ్ పీడియాట్రిక్ వార్డులో, ప్రత్యేకించి ఈ వార్డుకి సంబంధించి. కొన్ని సందర్భాల్లో అత్యవసర వైద్యానికి వచ్చే చిన్నారులకు పడకలను కేటాయించడంలో తలనొప్పి ఎదురయ్యేది. ఈ సమస్యకు చెక్కు పెట్టేందుకు ఇటీవల డిఎంఈ దృష్టికి తీసుకువెళ్లారు అక్కడ ఉన్నటువంటి అధికారులు. ఆయన ఆరు యూనిట్లకు పెంచేందుకు అనుమతించారు. దాంతో కాస్త ఊరట లభించింది. అధికారుల నుంచి అనుమతులు అయితే దొరికాయి. మరి ఈ ఆరు యూనిట్లు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి? జీజీహెచ్ పీడియాట్రిక్ విభాగంలో ఈ సోమవారం నుంచి ఈ ఆరు యూనిట్లలో వైద్య సేవలు అందించనున్నారు. తద్వారా రెండు వందల మంది చిన్నారులకు మెరుగైన చికిత్స అందించడానికి అవకాశం ఏర్పడినట్లయింది. అయితే పెంచిన మూడు యూనిట్లలో ప్రస్తుతం ఉన్న వైద్యులు, సిబ్బందిని వినియోగించడానికి వెసులుబాటు కల్పించారు. అదనంగా ఇచ్చే విషయంలో దశల వారీగా పెంచేందుకు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అయితే భవిష్యత్తులో ఫ్యాకల్టీ పెరగడానికి మార్గం సుగమమైందని కొందరు అధికారులు ఇప్పటికే స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఏదైతేనా ఇప్పటి వరకు పీడియాట్రిక్ విభాగంలో పిల్లలకి సంబంధించినటువంటి ఈ ఏదైతే ఆ వెసులుబాట్లన్నీ కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి. అక్కడ మెరుగైన వైద్యం అందుతుంది, అంతవరకు బాగానే ఉంది. కానీ ఎక్కువ మంది ఆ పిల్లలు రావడం, అక్కడ సరైన బెడ్లు, వసతులు లేకపోవడం, కిట్లు కూడా లేకపోవడం, ఇవన్నీ చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఇవన్నీ ఒకవేళ అధికారులు అరేంజ్ చేసినా అక్కడ స్టాఫ్ చాలా తక్కువ మందే ఉన్నారు. ఇక్కడ వచ్చే పేషెంట్లు ఎక్కువ అవుతున్నారు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది తక్కువ అవుతున్నారు. ప్రధానంగా జీజీహెచ్ లో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్యల్లో ఈ సిబ్బంది కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది. రిమైనింగ్ అన్ని ఆస్పెక్ట్స్ లో వైద్యం అద్భుతంగా ఇస్తున్నారు. కాకపోతే సిబ్బంది, అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా సరిపోవట్లేదని మాత్రం ప్రస్తుతానికి మనకి తెలుస్తుంది.